సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి నిన్న ఏదైతే ఎలక్షన్ జుబ్లీ హిల్స్లో ఎలక్షన్ జరుగుతుందో ఇక్కడ మొత్తం కూడా ఎన్నికల కోడ్ ఉండడం వలన ఎలాంటి హామీలు ఇవ్వకూడదు అని చెప్పి క్లియర్ క్లియర్గా ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఎలక్షన్ కోడ్ను వైలెన్స్ చేసిన ముఖ్యమంత్రి గారి మీద ఎన్నికల కమిషన్ సీరియస్గా తీసుకొని సుమోటోగా ఈరోజు కేసు పెట్టాలని చెప్పి మేము ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది సినిమా కాన్మికులందరినీ సినిమా రంగంలో అందరు పిలిచి అసలైన సినిమా వాళ్ళకు చూపించండి నిన్న వాళ్ళే ప్రజలకు సినిమా చూస్తారు కానీ వాళ్ళకే అబద్ధాలు చెప్పి ఒక సినిమాను చూపించొచ్చిండు రేవంత్ రెడ్డి గారు ఒకటి మాత్రం చెప్పగలుగుతాం నిన్న మార్నింగ్ వరకు అందరు ఉండగా సినిమా షూటింగ్ స్టార్ట్ చేసుకున్నారు ఇంకొక గంట వరకు అయితే సినిమా షూటింగ్ స్టార్ట్ అయితే లోపల మెసేజ్ పంపి ఈరోజు మీరు అందరుడంగా సినిమా సీఎం మీటింగ్కు రావాలని చెప్పేసి బలవంతంగా మేడ మీద కత్తి పెట్టించుకపోయారు నిజంగానే ప్రేమ ఉండి రేవంత్ రెడ్డి గారి స్పీచ్ ఇనాలే రేవంత్ రెడ్డి మీటింగ్ మీటింగ్కి పోవాలని చెప్పి ప్రేమ ఉంటే ఆ రోజు నిన్న మొత్తం సినిమా షూటింగ్ని క్యాన్సిల్ చేసుకున్నారు మొన్ననే కానీ సినిమా షూటింగ్లు స్టార్ట్ అయ్యి ఒక అరగంట ముందటనే వీళ్ళు మెడ మీద కత్తి పెట్టి వస్తావా సస్తావా అని చెప్పేస్తే పాపం భయం భయంగా బిక్కు బిక్కుగా ఎక్కడా మమ్మల్ని అల్లు అర్జున్ లోపలేసి మమ్మల్ని లోపలి తిరగదు భయంతో నిన్న అందరుడంగా సాయంత్రం అటెండ్ అయింది చూసి